హాయ్, హలో, అందరికీ నమస్కారం. ఎట్లున్నారంతా? Welcome to పల్లె వనం channel. Welcome, welcome. ఈ వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి అని అయితే చెప్పాను నేను. మీకు ఈ వీడియో ఉపయోగం అయితే మాత్రం లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తూనే ఉంటాయి. ఏంటంటే నా షార్ట్లో అయితే చెప్పాను నేను అనమాట, ఆవు చూలు కట్టిన తర్వాత ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తాయి చెప్తాననేసి. చూడండి, ఈ వీడియోలో చెప్తాను. మా బ్లాక్ అయితే ఫస్ట్ చూలుకి, తొలిచూలుగా చూలు కట్టినప్పుడు అయితే ప్రాబ్లమ్స్ అయితే ఏమీ రాలేదండి. ఒకే ఒక ప్రాబ్లం ఉండేది, ఏంటంటే పాలు కార్చడం అనమాట. మేము కొంత చిన్న వయసుకి సెమెన్ ఇప్పించడం ద్వారా ఏమైపోయిందంటే ప్రెగ్నెంట్ అయితే అయింది, ఒకేసారి కట్టేసింది, ప్రెగ్నెంట్ అయింది, పాలు మాత్రం కరుస్తుంది అనమాట. అప్పుడు ఒక 6, 6.5 ఇచ్చేది ఒక పూటకి, అంటే రోజు ఒక 12 నుంచి 13 లీటర్లు అయితే పిండేది. అప్పుడు పాలు కార్చేసేది అనమాట. 1 లీటర్ పాలు పోయేవి, డైలీ వేస్ట్గా అయినా పోయేవి. అలా పట్టలేకపోయింది. అందుకే మీరేం చేస్తారంటే ఎప్పటికైనా కానీ ఏజు దానికి తక్కువ ఉన్నప్పుడు అయితే చూలు కట్టడానికి ప్రయత్నించండి, సెమెన్ వేపియకండి. ఇంకోటి ఏంటంటే రెండో చూలు తీసుకుంటే ఏమైందంటే అండి, ఈ ఆవులకి కానీ మనుషులు కానీ ప్రెగ్నెంట్ అదే చూలు కడితే ఏమవుతుందంటే దానికి నోరు చెడిపోతుంది, ఏమో పుల్ల పుల్లగా తినాలి అనిపిస్తుంది. అలాంటి టైంలో ఈ మా బ్లాక్ ఏం చేసిందంటే మామిడి మాను కింద పోయేసి మామిడికాయలు తినేసింది. తినేసింటే ఏమవుతుందంటే తెలుసు కదండి, మామిడికాయలు అట్లే మింగేస్తాయి. వాటైతే సరిగ్గా నమలక మింగేసి జీర్ణం కాక ఇండైజెషన్ అయిపోయి అజీర్ణం అయిపోయి ఆవు ఎలా అయిపోయిందంటే కడుపు ఊత వచ్చేసింది. ఊత అంటే ఊపిరి బుడ్డ అంటే బలూన్ మాదిరి వచ్చేసి నడవడానికి కాకుండా అది ఎన్నో నెలలో జరిగింది అంటే 8వ నెల ఇంకేం అయిపోతుంది, 9 నెలలకు కూడా ఆ టైంలో జరిగింది. ఆవు అయితే 4 రోజులు ఏమీ మేయలేదు. ట్రీట్మెంట్ అయితే ఇప్పించాము, అంత అయింది, 4 రోజులు మేయలేదు. అన్ని రోజుల నుంచి కట్టిన కండ అంతా వేస్ట్ అయిపోయింది. ఇలా చేసిన దానికి మేము కూడా రిగ్రెట్ అవుతున్నాం. కాబట్టి మీరు అందరూ అంతే, ఆవులు ఈనైనప్పుడు చూలు కట్టినప్పుడు ఏమేమి ఎలా మేత అనేది అయితే చూసుకోండి. ఇంక ఫుడ్ అయితే బాగా వేయండి. అందరూ అనుకుంటారు, కొందరైతే 8 నెలలకు పడి ఉంటుంది, ఇంకా పాలు అయితే వదలరు. అలా టైంలో ఏమవుతుందంటే అండి, నెక్స్ట్ ఈతలో పాలైతే మీకు రావు. 2 నెలలు అయితే పక్కా గ్యాప్ ఉండే ఉండాల. మీ దీనికోసం పోయేసి ఆవులతో అయితే నాశనం చేసుకుంటారంటే నేనేం చెప్పేకైతే లేదు. ఈ ఈతలో పిండుకున్న ఉంటే నెక్స్ట్ ఈతలో పక్కా పాలైతే ఇస్తుందండి. మీరు ఎందుకు ఆశ అంత పడతారనేది నాకు అర్థం కాదు. మేమైతే 7 నెలలకి పడిన వెంటనే ఇస్తే మేము 3 నెలలు గ్యాప్ అయితే ఇస్తాం మా బ్లాకీకి అయితే. ఇప్పుడు చూడండి, ఇది మూడో చూలండి. మీరు ఆవును చూస్తే ఎవరైనా కానీ, నేను చెప్పుకుంటే మీకైతే తెలవనే తెలియదు. ఎవరైనా అనుకోండి, దీన్ని మూడో చూలని ఎవరైనా అంటారంటే నేను వాళ్ళకి ఆవునైతే ఫ్రీగా అయితే పుట్టించేస్తాను. ఎందుకంటే అంత బాగా మేపుకున్నాం. మేపడం చాలా ఇదండి, మేపాలి. ఆవులతో మేపుకుంటే పాలు అయితే రావు. ఊరికి దాని నుంచి ఏందో ఎక్స్పెక్ట్ చేయడము, మీ నిరాశ కోసం పోయేసి దాంట్లో ఇచ్చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆవులు వీక్ అయిపోతాయి. మళ్ళీ ఈనేటప్పుడు చాలా బాధ అయ్యేది, పడిపోయేది, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండాలా. ఇంకోటి ఏమంటే ఈయనైనప్పుడు పాలు వదులుతారు కదా, సడన్గా వదిలేస్తారు. 3 రోజులు 4 రోజులు పాలు పిండకుండా ఉండిపోతారు, ఏం పాలు లేవు అనేసి. అలాంటి టైంలో కెచ్చలు బావు అయిపోయి సొన్నులు అయితే బ్లాక్ అయిపోతాయి. మీరు ఇలాంటివి కూడా చూసుకోవాలి. ఇంకోటి ఏమంటే ఆవు చూలు కట్టి 9వ నెలలో వచ్చేటప్పుడు కడుగుతూనే ఉండాలి, లేదంటే ఇన్ఫెక్షన్స్ అయిపోతాయి.